Welcome to TechChaitu. Guntakal Anantapuram మీదుగా వందే భారత్ రైలు, ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో చూద్దాము. ఇండియన్ రైల్వేస్ కర్ణాటకలో ఉన్న kalaburagi, కర్ణాటక రాజధాని బెంగళూరులో ఉన్న శ్రీ మోక్షగుండ విశ్వేశ్వరయ్య టెర్మినల్ మధ్య వందే భారత్ రైలు నడపాలని నిర్ణయం తీసుకుంది. ఆ వందే భారత్ రైలు ఆంధ్రప్రదేశ్లో ఉన్న మంత్రాలయం రోడ్, గుంతకల్, అనంతపురం మీదుగా వెళ్తుంది. ఈ రైలు నెంబర్ వచ్చేసి 22231, 22232. ఈ ట్రైను kalaburgiలో వచ్చేసి ఉదయం 5:15కి ఉంటుంది. మోక్షగుండ విశ్వేశ్వరయ్య టెర్మినల్కి 2 గంటలకి చేరుకుంటుంది. తిరిగి బెంగళూరులో ఉన్న మోక్షగుండ విశ్వేశ్వరయ్య టెర్మినల్ నుండి ఈ ట్రైను 2:40కి ఉంటుంది. kalaburagi వచ్చేసి నైట్ 11:30కి చేరుకుంటుంది. ఈ ప్రయాణంలో ఈ ట్రైను రాయచూర్, మంత్రాలయం రోడ్, గుంతకల్, అనంతపురం, యలహంక రైల్వే స్టేషన్లో ఆగుతుంది. ఈ ట్రైన్ వారంలో 6 రోజులు నడుస్తుంది. గురువారం నాడు బెంగళూరు నుండి kalaburgiకి ఉండదు. శుక్రవారం నాడు kalaburagi నుండి బెంగళూరుకి ఉండదు. గుంతకల్లో ఈ ట్రైను బెంగళూరు వెళ్ళేటప్పుడు ఉదయం 8:25కు ఉంటుంది. అనంతపురంలో 9:28కు ఉంటుంది. మంత్రాలయంలో 7:08కి ఉంటుంది. బెంగళూరు నుండి kalaburagi వెళ్ళేటప్పుడు ఈ ట్రైను అనంతపురంలో సాయంత్రం 5:58కి ఉంటుంది. గుంతకల్లో నైట్ 7 గంటలకు ఉంటుంది. మంత్రాలయం రోడ్లో 8:15కి ఉంటుంది.